ఏదైనా చెప్పండి, పిల్లలకి స్కూల్స్ ఉంటేనే ఇంట్లో మదర్స్కి కూడా పని అనేది టైం టు టైం కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి హాలిడేస్ అని ఇంట్లో ఉన్నారా, ఇంకా మార్నింగ్ లేచేటప్పుడే నిద్ర లేట్గా లేస్తామన్నమాట. ఇంట్లోనే పిల్లలు ఉంటారు, క్యారేజీలు ఉండవు కదా. స్లోగా వంట కంప్లీట్ చేసుకుందామా అనేసి అనుకున్నాను, కానీ అమ్మకి బట్టల షాప్కి వెళ్దామని చెప్పాను కదా, ఆ సంగతే మర్చిపోయాను. ఇంకా అమ్మ ఫోన్ చేసింది, నేను వచ్చేస్తున్నాను అమ్మ అని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పని అది కంప్లీట్ చేసేసరికి ఇంకా అమ్మ వచ్చేసింది. ఎక్కడ పని అక్కడ పెట్టేసి బట్టల షాప్కి అయితే ఫస్ట్ వెళ్ళి వచ్చేసాము. ఈరోజు అయితే పాప పులిహోర చేయి మమ్మీ అనేసి అడిగింది, అందుకనేసి పులిహోరకైతే రైస్ కుక్ చేసేసి పొటాటో కర్రీ చేసేసి పెట్టేశాను. పులిహోర రిటర్న్ వచ్చాక పోపు పెట్టుకుందాం అనేసి బట్టల షాప్కి వెళ్ళేసి వచ్చేసాము. ఇంకా రిటర్న్ వచ్చేసరికి నాకైతే చాలా హెడ్డాక్ అనిపించేసిందండి. ఎందుకంటే బయటికి ఎప్పుడో వెళ్తాం కదా, ఇంకా వెళ్తే ఆ ఎండకి తలనొస్తుంది అనమాట, ఇంతంత కాదు. ఇంకా పులిహోర పోపు పెట్టేసి నేను మా అమ్మ అయితే తినేసాం. చాలా ఆకలిగా ఉంది. అదేంటో అండి, పిల్లలు ఎప్పుడు మనం తినండి తినండి అని అడగడమే కానీ వాళ్ళు మాకు ఆకలి వేస్తుంది మాకు పెట్టండి అనేసి అస్సలు అడగరు. ఏంటో పిల్లలు, నాకైతే అర్థం కాదు. మా పాపకు తినమని చెప్తే మీరు తినండి నేను తర్వాత తింటాను అనింది. సరే అనేసి అమ్మ నేను తినేసాము. ఇంకా తలనొప్పి కొడుతుంది కదా అని ఆయిల్ అప్లై చేసుకుంటానంటే మా అమ్మ తలకు ఆయిల్ పెట్టేసి కాస్త మసాజ్ చేసింది. తలనొప్పి కొడుతుంది అన్నావు కదా, రా నేను ఆయిల్ రాస్తానని చెప్పేసి తలకి ఆయిల్ రాసి కాసేపు మసాజ్ చేసింది. ఎంత హాయిగా ఉందో, తలనొప్పిగా ఉండేటప్పుడు ఇలా మసాజ్ చేసుకుంటే హాయిగా రిలీఫ్గా అనిపిస్తుందండి. ఎప్పుడో మ్యారేజ్ కాకముందు తలకి ఆయిల్ పెట్టి అమ్మ చేత జడలు వేయించుకునేదాన్ని, మళ్ళీ ఇప్పుడు ఆయిల్ పెట్టించుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.